జూపల్లి ఏమంటుడు తెలుసా? అసలు పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీలోకి రాలేదు, వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల కోసం ముఖ్యమంత్రిని కలిసిర్రు అంటే కలవద్దా ముఖ్యమంత్రిని? ఇక వాళ్ళు మంత్రుల అపాయింట్మెంట్ కోసం, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలన్నా కలవద్దా? వాళ్ళు కలుస్తా అన్నప్పుడు మేమెందుకు కలవద్దు? అందుకే మేము కలిసినాము, వాళ్ళు ఏదో వచ్చిరు మా దగ్గరికి, మేము కండవ కప్పినాం. జూపల్లి చెప్తున్న మాట ఒక మంత్రి కూడా ప్లేట్ ఫిరాయించిండు. అసలు ఎందుకు ఇట్లా జూపల్లి మాట్లాడుతుండ అనేది వీళ్ళకి ఏం అర్థమైతలేదు, రేవంత్ అన్న కూడా అర్థమైతలేదు నాకు తెలిసి మాక్సిమం. జూపల్లి మాట్లాడిన మాట ఇది చాలా వాల్యుబుల్ పాయింట్, చూడండి.
అరే జాయిన్ అయ్యగా ఇప్పుడు కో కోర్టు చట్టంలో ఉంది, కోర్టు తీర్పులో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. జాయిన్ అయ్యగాలి వాళ్ళు చెప్తుంటే మీరు జాయిన్ అయ్యాక ఎందుకు వస్తుంది ఇష్యూ, ఎందుకు వస్తుంది? గాంధీ భవన్ గాంధీ భవన్కి వచ్చింది ఎప్పుడైనా వాళ్ళు? అరే ఇబ్బయ్య సరే నేను చెప్తే కదా, ఇప్పుడు ఒకవేళ పని కోసం వస్తే వచ్చి ఉండొచ్చు, మంత్రి నాకు దొరుకుతాడు, అరే మంత్రి జూపల్లి దొరుకుతాడు, నాలుగు రోజులు అయింది, మరి ఏం సస్తారా వాళ్ళు? ఓ నాలుగు రోజులు అయింది మంత్రి దొరుకుతలేడు, అర్జెంటుగా అర్జెంటుగా ఆ నియోజకవర్గ ప్రజలు తాగునీటి సమస్య ఉంటే ఇంకోటి ఉండొచ్చు, చెరువు తెగిపోయిందో కుంట తెగిపోయిందో, నాలుగు రోజులకి మంత్రి దొరుకుతలేడు, మరి నాలుగు రోజులు అట్లే ఉండాలనా? Okay, thank you.
చూసిరు కదా జూపల్లి ఏం చెప్తున్నాడో. అవునండి, వాళ్ళు పార్టీ మారలేదు, అభివృద్ధి కోసం మా దగ్గరికి వచ్చిర్రు. వాళ్ళు ఎప్పుడన్నా గాంధీ భవన్కి వచ్చిర్రా? ఎప్పుడన్నా ప్రెస్ మీట్లు పెట్టిర్రా? ఎప్పుడన్నా మా కండువాలు వేసుకొని తిరిగిర్రా అనేటటువంటి తరహాలో జూపల్లి మాట్లాడుతున్నాడు. మాట్లాడి మైక్ ఆఫ్ చేసి వెళ్ళిపోతుండు. జర్నలిస్ట్ అడిగే ప్రశ్న కూడా సమాధానం చెప్పలేకపోతుండు. అంటే జూపల్లి ఒక క్లారిటీలో ఉన్నాడు, మొత్తం ఓవరాల్ క్లారిటీ, పక్కా ఓడిపోతాం, మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు.